Welcome to JANABHERI NEWS. చామంతి పువ్వా సాంగ్ ఇంత పని చేస్తుందని అనుకోలా. కేసు పక్కన పెట్టి మందుబాబులతో చిందులేసిన ఒంగోలు ఏఎస్ఐ. ప్రకాశం జిల్లాలోని ముండ్లమూరు మండలం శంకర్రావుపురంలో ఇటీవల రాజకీయ వివాదం తలెత్తింది. ఓ పార్టీలోని రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ఈ ఘటనలో ముగ్గురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. మరో వర్గానికి చెందిన వారిపై హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ పరిస్థితులతో ఆ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. అక్కడ విధులకు ఏఎస్ఐ వెంకటేశ్వర్లను అధికారులు కేటాయించారు. విధి నిర్వహణను విస్మరించిన ఆయన గ్రామ శివారులోకి వెళ్లి మందుబాబులతో కలిసి సందడి చేశారు. ఈ దృశ్యాలను కొందరు చిత్రీకరించారు. విషయము ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో ఏఎస్ఐను వేకెన్సీ రిజర్వ్ వీఆర్కు పంపుతూ జిల్లా ఎస్పీ గరుడు సుమిత్ సునీల్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. తదుపరి చర్యల నిమిత్తం ఐజీ కార్యాలయానికి నివేదిక సైతం పంపినట్లు తెలిసింది.
అంటే రేపు మందు అయి ఉండాలి. ఇప్పుడు చెప్పిన నీకు అర్థం కాదు. నేను మాట్లాడతాను, అవతల నేను టచ్లో ఉంటా కదా.
ఇసుకో కుర్రదాన
ఏ 5 అది పేరు పోయేటట్టు కూడా ఉందిలే. ఆ సబ్జెక్ట్
చామంతి పువ్వా పువ్వా పువ్వా
తెంగిడు తెంగిడు తెంగిడు. ఓకే, ఊరు తెంగిండు తెంగిండు తెంగిండు.
తగేరి అబ్బా అబ్బా
మా ఫ్రెండ్ తెంగిండయ్యా. మన కాంబినేషన్
అబ్బా మొత్తం తెగించా సెల్ఫీ పక్కన ఉంది.
అదే ఉండదు నీకు.
లేదు నా బట్టల మటకు స్నానం అయిపోతా మీ జన్మ ఉంటుంది మీకు
నీకెందుకు
ఏ సార్ ముందుగా
అసలు నా బట్టలు ఆల్రెడీ పెక్కి తెగిన. నన్ను దీపక్ నేను డ్యాన్స్ చేస్తా, నా డ్యాన్స్
ఇటు తెస్తున్నా నేను, అందుకే ఇటు.
ఏంటి వేద్దాం ఏదో ఏ సాంగ్ ఫ్రెండ్షిప్గా
వ్యూస్ ఎక్కువ వస్తాయి.
అంతే.
అంతే సార్.
అబ్బా ఇసుకో కుర్రదానా చామంతి పువ్వా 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 అని
అబ్బా.
తీసినది.
అబ్బా, తీయలేదు బ్రదర్, చూపిమంటే చూపి.
ఇది సూపర్ సాంగ్.